హాయ్, హలో, నమస్తే. నేను మీ padmavathi Penugonda, Guntur రుచులు ఎస్ వ్లాగ్స్ స్వాగతం. ఈరోజు ఎక్కడికి వెళ్తున్నారా అనుకుంటున్నారా? సాటర్డే అట్లాంటాలోని అతి పెద్దదైనటువంటి స్వామినారాయణ టెంపుల్ చూద్దామని వెళ్తున్నాము. దీన్నే బ్యాప్స్ టెంపుల్ అంటారు. ఉషా వాళ్ళు డెట్రాయిట్ దగ్గర ఉన్నప్పుడు చికాగోలో ఉన్న స్వామినారాయణ టెంపుల్ చూసాము. అలాగే మన ఇండియాలో ఉన్న ఢిల్లీలో ఉన్నటువంటి స్వామినారాయణ టెంపుల్ అక్షర్ధామ్ చూసాము. ఇది మూడో టెంపుల్ మేము చూడడం. ఇది అట్లాంటాలో లాస్ట్ టైం చూడడం అవ్వలేదు, ఈసారి చూసే అదృష్టం మాకు దక్కింది, వెళ్తున్నాము. చూసారు, ఇది మెయిన్ ఎంట్రన్స్. ఇక్కడి నుంచి లోపలికి ఇది మొత్తం ఫిఫ్టీ ఎకరాస్ ఉంటుందని అనుకుంటున్నాము. చూసారా ఎంత అద్భుతంగా ఉంది, రండి చూద్దాం. ఇంకా పార్కింగ్లో కారు పెట్టేసి ఇంకా చిన్నగా నడుచుకుంటూ వస్తున్నాము. ఇది టూ థౌజండ్ సెవెన్లో కట్టారంటండి ఈ టెంపుల్. దీనికి అప్పట్లో వాలంటీర్స్గా one point seven million people work చేశారంట. అంటే వేతనం కూడా ఏం తీసుకోకుండా చేశారు అని తెలిసింది. చాలా అద్భుతం. దీని లోపల స్ట్రక్చర్ మొత్తం మన ఇండియా నుంచే వచ్చిందంటండి డిజైన్. ఇది ఒకవైపు నుంచి, ఇది నేను బయట కొంచెం వీడియో తీయగలిగాను, లోపలైతే తీయనివ్వలేదు. చూసారా ఎంత అద్భుతంగా ఉందో. పాలరాయి మీద చిన్న చిన్న ఏనుగులండి, ఎంత పని అది. లోపల స్వామినారాయణ యొక్క బాలరూపం ఉంటుంది, అక్కడ మనం అభిషేకం కూడా చేసుకోవచ్చు. గుడి లోపల పైన ఇలా ఉంటుంది దశావతారాలు. ఇది వేరే వీడియో నుంచి నేను డౌన్లోడ్ చేసుకున్నాను ఫోటోని. ఇది బయట, ఇంకా వ్యూ మొత్తం మనం బయట ఎంతైనా తీసుకోవచ్చు, వీడియో కానీ ఫోటో కానీ. లోపల ఇంకా తీయనివ్వరు మనల్ని. ఈ స్వామినారాయణ శిష్యులు ఈ బ్యాప్ సంస్థని విదేశాల్లో స్థాపించి ఇట్లా స్వామి టెంపుల్స్ని అద్భుతమైన కళాఖండాలుగా విస్తరించారు. అందుకే ఈరోజు మనం వీటిని చూడగలుగుతున్నాము. మీరు తప్పకుండా అట్లాంటా వచ్చినప్పుడు ఈ టెంపుల్ని దర్శించండి.
ఎంత ప్రశాంతంగా ఉంటుంది లోపల. ఈ వెనక ఫ్లవర్స్ కనబడుతున్నాయి కదా, అదంతా వాటర్తో ఉండేదండి అప్పుడు కట్టినప్పుడు. డిజైన్ ఇప్పుడు మారిందంట. ఏనుగులైతే ఉన్నాయి, వాటికి నుంచి వాటర్ వచ్చేది. ఇప్పుడేమో ఫ్లవర్స్ పెట్టారు. ఏదైతే ఏమి చాలా బాగుంది ఇది కూడా. పక్కనే మనం తినడానికి పిల్లలకి అన్ని షాప్ ఉంది, దాంట్లో అన్నీ ఉన్నాయి, నార్త్ ఇండియన్ సౌత్ ఇండియన్వి. ఇక్కడ టీ చాలా బాగుంది, మేము టీ తాగాము, పిల్లలు సమోసా తిన్నారు. ఇప్పుడు వింటర్ వచ్చేసింది యుఎస్లో. బయట ఫాల్ కలర్స్ అప్పుడే స్టార్ట్ అయినాయి చూసారా, చుట్టూ ఎంత బాగుందో. మీకు ఫాల్ కలర్స్ కూడా నేను మళ్ళీ వీడియో చేసి చూపిస్తాను. చూసారా ఆకులు మారిపోతున్నాయి. నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you watch my channel. Bye.